హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం యూట్యూబ్ ఛానల్ పెడతాం కదా, దానికి పెట్టిన వెంటనే మనకి దానికి మానిటైజ్ అవ్వాలంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, ఫైవ్ హండ్రెడ్ Subscribers కావాలి కదా. దానికోసం మనం చాలా టైం స్పెండ్ చేస్తాం స్పెండ్ చేస్తాం స్పెండ్ చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే కొత్తగా వచ్చిన యూట్యూబర్ youtubers కి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది మనకి మెసేజ్లు వస్తూ ఉంటాయి, మీకు four thousand watch hours five thousand subscribers మీకు వెంటనే చేసేస్తాం ఫాస్ట్గా, మీకు ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది అని చెప్తూ ఉంటారు అనమాట. కానీ అది మీరు జాగ్రత్త పడాలి, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే దాంట్లో ఫేక్ నైంటీ పర్సెంట్ ఫేక్ ఉన్నాయి. దాంట్లో ఎవరు అవి మనకి అది వచ్చినా మనకి కరెక్ట్ కాదు. అవి మనకి ఇప్పుడు ఛానల్ పెట్టిన వెంటనే నాలుగు వేల సబ్ నాలుగు వేల వ్యూస్, వాచ్ అవర్స్, thousand subscribers ఆడు ఎలాగిస్తాడండి? చేస్తారు. అది కరెక్ట్ కాదు. అది దాంట్లో మాత్రం ఎవ్వరు మోసపోకండి. ఎందుకంటే ఇది చాలామంది దీనివల్ల మోసపోయారు అనమాట. దీనివల్ల ఈ అమౌంట్ కట్టి నాకు ఛానల్ మానిటైజ్ అయిపోతే అందరూ మానిటైజ్ అయిపోవాలని చెప్పేసి డబ్బులు వస్తాయి, ఎర్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎంతో కొంత డబ్బులు అప్పు చేసో సొప్పు చేసో వాళ్ళకి అమౌంట్ పే చేస్తారు. వాడు మళ్ళీ మన ఫోన్ ఎత్తడో ఏం చేయడు. దాంట్లో నైంటీ పర్సెంట్ ఫేక్. మీరేం చేస్తారంటే, ఈ యాప్లు కూడా ఉన్నాయి కొన్ని, యాప్లు వేసుకున్నా సరే మీకు అర్థం కాదు. కొన్ని యాప్లు వేసుకుంటారు, అమౌంట్ పే చేయాలి, నెలకి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. అది అది కూడా మీకు అర్థం కాదు. చా అది యాప్ వేసుకుంటారు కానీ మీకు ఏం చేయాలో కూడా తెలియదు. అది మీరు అన్నీ అర్థమై ఉంటే కనుక గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది వన్ బై వన్. కొన్ని education ఛానల్స్ ఉన్నాయి, ట్రెండ్ కొన్ని ఛానల్స్ ఉన్నాయి. అవి మంచి మంచి ఛానల్స్ చూసుకుని వాళ్ళు ఏం చేస్తారో ఎలా గ్రో చేస్తారో చూసుకోండి ఒకసారి. మీరు ఓన్గా గ్రో చేసుకోండి తప్ప డబ్బులు కట్టి ఎవరికో డబ్బులు కట్టి మోసపోవడం మాత్రం చేయకండి. అది కరెక్ట్ కాదు. అది వే రాంగ్ రూట్ అనమాట. రాంగ్ రూట్ అంటే కరెక్ట్ కాదు. మన రాంగ్ రూట్ లేదు, మనం కరెక్ట్గా వెళ్ళే రూటే కరెక్ట్. అది అర్థమైంది కదా. మనకి మెయిన్ మన కష్టపడితే మన మనం కష్టపడుతున్న సొమ్మే పో మనకి ఒంటికి పడుతుంది కానీ అది వేరేగా వచ్చింది మనకి కరెక్ట్ కాదు. అది అందుకని చెప్పేసి మీరు ఎవ్వరు మోసపోకండి. మీకు చాలా ఫాస్ట్గా four thousand watch hours, thousand subscribers, మీకు వెంటనే మానిటైజ్ చేసేస్తాం, మేము చేస్తాం, ఆ లింక్ పంపించండి అని చెప్తారు. అది మాత్రం ఎవ్వరు చేయకండి, అస్సలు ఎవ్వరు మాత్రం చేయకండి. నేను ఇది ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడేదే, ఇది రాంగ్ మాత్రం కాదు. మీరు ఏమనుకున్నా సరే ఇది మాత్రం రాంగ్ కాదు, ఇది ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్. నా వీడియోలు నచ్చినట్టుగా అయితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరెన్నో అనుభవాలు, ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. రాంగ్ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో మ్యాక్సిమం రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను మాత్రం అటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వను. Ninety nine point nine percent correct information ఇస్తాను మీకు. ఓకేనా? Thank you very much. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.